రోజు మా ఫ్రెండ్ స్పెషల్గా కోడిగుడ్డు, పచ్చిరొయ్యలు, ములక్కాడ వండుతున్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ములంకాయ, కోడిగుడ్లు, టమాటా కర్రీ వండుతున్నా. ఆరు గుడ్లు, కొద్దిగా పచ్చిరొయ్యలు, రెండు మూడు ఉల్లిపాయలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, నాలుగు పచ్చిమిరపకాయలు, నాలుగు టమాటాలు, ములంకాడలు మూడు. ఓకే ఫ్రెండ్స్, ఇందులో కావాల్సినవి పసుపు, గరం మసాలా, కారం, ధనియాల పౌడరు, జీరా పౌడరు. వండుకునే విధానం, ఇప్పుడు రెండు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాం కదా, వేడెక్కింది. ఇందులో ఉల్లిపాయలు పోసుకోవాలి, కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి. ఓకే, ఇప్పుడు ఆరు గుడ్లు తీసుకున్నా కదా, ఇవి నేను ఆయిల్ ఫ్రై చేసుకున్నా ఉడకబెట్టుకుని. పచ్చిరొయ్యలు కూడా నేను ఆయిల్ ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఇప్పుడు ఆనియన్ కొద్దిగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి కదా. ములంకాడ వేసుకొని కొంచెం ఫ్రై అవ్వాలి ఆయిల్. ఇప్పుడు ఇందులో రొయ్యలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టమాటా వేసుకోవాలి. టమాటా వేసుకుని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు టమాటా అవి మనకి దగ్గర అయిపోయి బాగా మగ్గినాయి చూడండి, ఎలా మెత్తగా కావాలి టమాటాలు. ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ వేసుకుందాం. అర స్పూను పసుపు, ధనియాల పౌడర్ ఒక స్పూను, జీరా పౌడర్ వచ్చి పావు స్పూను, కారం ఒక్క స్పూను. ఇప్పుడు సాల్ట్ నేను కల్లుప్పు వేస్తున్నాను. సాల్ట్ సరిపో తర్వాత తీసుకుందాం. నేను ఇలా కలుపుకొని ఒక రెండు నిమిషాలు అంత మగ్గిన తర్వాత మసాలా దీన్ని పట్టుకునేలాగా కారం అయ్యింది చూడండి. మనకు మసాలా అయ్యి బాగా పట్టింది ములంకాళ్ళకి, రొయ్యలకి. ఇప్పుడు ఇందులో ఒక రెండు గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి. గుడ్లు మనం కొంచెం దగ్గర వేయకుండా గ్రేవీ అప్పుడు గుడ్లు వేసుకుందాము. ఓకే, ఇప్పుడు మనకు గ్రేవీ కొంచెం దగ్గర పడ్డది. దీంట్లో ఇప్పుడు మనం ఉడకబెట్టుకుని ఫ్రై చేసుకున్న ఉన్న గుడ్లు ఉన్నాయి కదా, అవి ఇందులో పోసుకోవాలి. పోసుకుని ఒక పది నిమిషాలు ఉంచుకొని అప్పుడు ఉప్పు కారం టేస్ట్ ఎలా ఉందో చూసుకుని
దాన్ని పోసుకొని అంటారా, వేసుకోని అంటారు.
వేసుకోవాలన్నా మరి పోసుకోవడం ఏంటి గుడ్లా.
పోసుకొని అన్నాను.
ఇప్పుడు మనకు కూర దగ్గర పడింది. ఇప్పుడు లాస్ట్ టచింగ్ గరం మసాలా అర స్పూను, ఎక్కువ అక్కర్లేదు, అర స్పూను కొంచెం. ఓకే, కలుపుకొని అప్పుడు ఫినిషింగ్ ఏం చేయాలంటే మనం కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు వేసుకుంటే సరిపోద్ది.
ఓకే, మన గుడ్లు, పచ్చిరొయ్యలు, ములంకాడ కూర రెడీ.
ఫ్రెండ్స్, కూర వాసన చూస్తే నోరంట నీళ్ళు కారిపోతున్నాయి. చూడండి, అయిపోయింది వంట. ఇప్పుడు కొంత రైస్ వేసి టేస్ట్ చేద్దాం, ఎలా ఉందో చూద్దాం. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో కొంత అన్నం వేసుకున్నాను, కొంత కూర కూడా వేసుకుంటున్నాను. చూద్దాం టేస్ట్ ఎలా ఉందో. వేడి వేడిగా ఉంది, నాలుగు పని చూద్దాం. బాగుంది. కొంత గరం మసాలా ఎక్కువ వేసాడు మా వాడు. ఉంటాం మేము ఫ్రెండ్స్, మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.
ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel.